Hello guys, welcome back to my channel London Lo Mee Telugu Ammayi. మేము సీ మార్కెట్కి వెళ్ళామండి. ఇది షఫీల్డ్లో ఉంటుంది. ఇక్కడ అన్ని సీ ఫుడ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అంటే లైక్ లైవ్ ఫిష్లు, ఆక్టోపస్, నత్తలు, పీతలు, రొయ్యలు, ఇంకా చాలా రకాలండి. అసలు అవైతే కొన్ని అయితే నేను బిఫోర్ అసలు చూడను కూడా చూడలేదు సీ ఫుడ్లో ఇన్ని రకాలు ఉంటాయని. సో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఈ మార్కెట్లోకి ఇక్కడ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. క్రిస్మస్ కదా, అంతా డెకరేషన్ చేస్తున్నారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈ మంకీ అనేది చాలా బాగుందండి. <laughs> సో నేనైతే ఇది ఈ మంకీ బొమ్మనైతే నేను క్యాప్చర్ చేశానండి. చాలా బాగుంది జంప్ చేస్తూ. ఎనీవే ఇంకా నేను ఇక్కడ మీకు సీ ఫుడ్ అంతా కూడా చూపిస్తాను. చూస్తున్నారా, అన్నీ కూడా ఫిష్లో చాలా రకాలు ఉన్నాయండి. వాటి నేమ్స్ కూడా అసలు అక్కడ డిస్ప్లే చేశారు, వాటి కాస్ట్ ఎంత ఏంటి అనేది. బట్ నాకు ఫిష్లో ఇన్ని రకాలు ఉంటాయని అయితే నాకు తెలియదు. ఇవి చూసారా, I think fish fingers, నత్తలు, ఆక్టోపస్, చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ టైగర్ ప్రాన్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి టైగర్ ప్రాన్స్, చాలా పెద్దగా ఉన్నాయి. ఇది చూసారా, క్రాబ్ అండి. ఇక్కడ లైక్ లైవ్ క్రాబ్ కూడా ఉన్నాయి. నేను వీడియో షూట్ చేశాను కొన్ని మంచిగా, అవి అప్పుడైతే మూవ్ అవుతా కూడా ఉన్నాయి, బతికే ఉన్నాయి అన్నమాట. ఫిష్ అండి, ఫిష్లో చూసారా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి chicken drumsticks, thighs and like wings ఇవన్నీ అండి. యా, ఆక్టోపస్ అండి. నేను కూడా చూడడం ఫస్ట్ టైము. యాక్చువల్లీ సీ మార్కెట్కి నేను ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అండి నేను UK వచ్చిన తర్వాత. యా, చూసారా ఇవి క్రాబ్స్ ఎలా మూవ్ అవుతున్నాయో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తుంది. క్రాబ్ అక్కడ మూవ్ అవుతుంది, లైవ్ క్రాబ్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా ప్రైజు, దాని నేమ్ అనేది అక్కడ డిస్ప్లే చేశారు. ఫిష్ అండి, ఫిష్లో చాలా రకాలు ఉన్నాయి అసలు. ఎనీవే నేను కూడా ఒక ఫిష్ తీసుకున్నానండి. చాలా ఒక్క చిన్న స్మాల్ పీస్ తీసుకున్నాను. అది వచ్చేసేసి 450 గ్రామ్స్ ఉంది. అది నాకు నియర్లీ 12.5 పౌండ్స్ పడిందండి. 12 పౌండ్స్ 50 పెన్నీ, అంటే 1250 పడింది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను అది పీస్ చూపిస్తాను, మీరు చూడొచ్చు. చాలా చిన్న పీస్ అండి.
యా, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని నేమ్స్ అక్కడ డిస్ప్లే చేశారు. లైక్ చూసారు, ఇది బ్లాక్ పుడ్డింగ్ అంట. అసలు అది దేంతో చేస్తారో అది ఏంటిదో మనకు తెలియదు, నాకు అంత ఐడియా లేదు వాటి మీద. ఇవన్నీ కూడా స్లైసెస్ అండి, హ్యామ్ స్లైస్ ఇవన్నీ కూడా. ఇవి ఇక్కడ వాళ్ళు శాండ్విచ్ చేసుకొని తింటారు. Yeah, pork chips, sausages, honey roast ham ఇవన్నీ అండి. చికెన్ స్లైసెస్, బేకన్స్, అవి వచ్చేసి సాసేజెస్ అండి. గామాన్ జాయింట్స్ అంటండి, బ్లాక్ బ్యాక్ బేకన్ ఇవన్నీ కూడా, పోర్క్, బీఫ్ ఇవన్నీ అండి. బీఫ్లో కూడా డిఫరెంట్ జాయింట్స్ అని, థైస్ అని ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఎనీవే, బట్ మార్కెట్ మాత్రం చాలా పెద్దదండి. సో ఫస్ట్ టైం కదా నేను కూడా చూడడం, నేను కూడా వెళ్ళడం ఫస్ట్ టైం అండి. సో నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఎనీవే, సో మీ అందరికీ కూడా చూపిద్దామనేసి నేను వీడియో అంతా షూట్ చేశాను. కాస్ట్లు కూడా ఇవి చూసారండి, ఆల్ చిప్పులు అండి. ఆల్ చిప్పుల్లో కూడా ఇలా ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైం అండి ఆల్ చిప్పుని ఇలా చూడడము. భలే చాలా బాగా అనిపించింది. కాకపోతే మనం అక్కడ టచ్ చేయకూడదండి వాటి వేటిని కూడా. టైగర్ ప్రాన్స్ చూసారా, కేజీ వచ్చేసి 33.98 పౌండ్స్ అంట అండి. అంటే కేజీ వచ్చేసి నియర్లీ 34 పౌండ్లు, అంటే 3,400 రూపాయలు, 3,400 కేజీ. ఇండియాలో టైగర్ ప్రాన్స్ రేట్ ఎంతో నాకు తెలియదు. ఎనీవే, సో ఎక్కువ తక్కువ అనేది మీరు నాకు చెప్పండి. అలాగే అక్కడ మార్కెట్లో కొన్ని షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ హెయిర్ ఇవన్నీ కూడా నేను ట్రై చేసి చూశాను, చాలా బాగా అనిపించింది. ఎనీవే, యాక్చువల్లీ షాపింగ్ మాల్ ఈ మార్కెట్ చాలా బాగుందండి. ఆర్టిఫిషియల్ హెయిర్ అండి. సరదాగా నేను కూడా ట్రై చేశాను వీటిని. Thank you for watching my video అండి. Thank you. See you later. Bye.